ఆత్మ సంబంధమైన రీతిలో నడవడానికి సరిపోయే ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చిన ప్రత్యక్ష గుడారములో ఉన్న పరికరాలు. ఆమేన్ చెప్పండి. ఇవన్నీ కలిపితే యేసుక్రీస్తు. ఒకసారి చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి. యేసుకి ఒకసారి తప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ యేసుక్రీస్తునే చూపిస్తున్నాయి. అందుకే పావురాన్ని పెట్టారు. పరిశుద్ధతకు సూచనగా, దాని వెనకాల ఒక విజనగా, ఒక హోలీ లేకపోతే హెవెన్లీ పరలోకానికి సూచనగా. ఇదంతా దేవుడు మైండ్లో పెట్టిన ఆలోచనను బట్టే ఈరోజు దేవుడి మందిరంలో ఒక ప్రత్యక్షత, ఒక సీన్ మనం చేయడం జరిగింది. ఎవరిది కాపీ కాదు, దేవుడి కాపీ. హల్లెలూయా. ఇవన్నీ వాటికి ఏంటంటే శరీర సంబంధమైన వాటి కాదు, ఆత్మ సంబంధమైన వాటికి. హల్లెలూయా. ఆయన పొందిన గాయముల చేత ఏం కలుగుతుంది? స్వస్థత. ఆ స్వస్థత అనేది లోపల నీకు స్వస్థత కలిగితే శరీరం ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. ఆమేన్ చెప్పండి. నువ్వు లోపల నీకు హీల్ అయిందంటే, లోపల విశ్వాసం పెరిగిందంటే, లోపల ఒక ప్రత్యక్షతతో నువ్వు నడిపించబడుతున్నావంటే, అరికాల నుండి, అనగా తల నడినెత్తి నుంచి అరికాల వరకు కూడా స్వస్థత కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ క్రీస్తులో కనబడుతున్నాయి. అన్నీ క్రీస్తులో కనబడుతున్నాయి.